కూర్చే మీకు ఇద్దరికి డ్యూటీ ఎట్లమ్మా ఎన్ని గంటలు పెట్టారు మీకు నైన్ థర్టీ టు ఫైవ్ థర్టీ ఉంటారు చెప్పండి కంట్రోల్లో ఉంటే నాకు ఎందుకంటే అందరూ నేను నేర్చుకోవాలనుకుంటున్నాను నన్ను ఇంప్రెస్ చేయడానికి కానీ నేను నేర్చుకోవాలను రాష్ట్ర వస్తు అనేది నేను రాష్ట్రం అంతా అమలు చేయాలని అంటే నేను రాష్ట్రం అంతా అమలు చేయడానికి ఇక్కడ పర్ఫెక్షన్ రావాలి మీరు ఏం చేస్తున్నారు నన్ను ఇంట్రెస్ట్ చేయాలని కరెక్ట్ క్యారెక్టర్ డూప్లికేషన్ తీసుకుంటున్నారా జిరాక్స్ ఓటర్ కార్డు కూడా జిరాక్స్ అర్జీదారుని విన్నపం మీరు రాస్తున్నారా వాళ్ళు చెప్పింది

కిరాజేసన్ అదెక్ట్రాన్సార్ అసార్ లేదు సార్ వైఫై ఉంది సార్ ఆక్సెట్ చేయండి వైట్ కార్డ్ లో వోల్టేజ్ వైర్ వయినా లే ఉంటే వైఫై ఇది ఓకే జననాయకుడు బోర్డ్ అందులో వాట్సాప్ పార్టీ కోర్ డేటా టీడీపీ అంటే ప్రాబ్లం ఏంటి వైఫై సిగ్నల్స్ తక్కువ ఉంది ఇక్కడ మనుషులు ఎక్కువ అయ్యారు కాబట్టి అప్పుడు